మీరు ఈ వీడియోలో చూస్తుంది రేషన్ పంపిణీ చేశారండి. మాకు ప్రతి నెల కూడా రేషన్ అనేది అందుతుంది. కాకపోతే ఈ విజయవాడలో వరదల వల్ల చాలా ప్రాంతాలకి ఇలా రేషన్ పంపిణీ చేశారు. పాతి కేజీలు బియ్యం ఇచ్చారు, ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ పంచదార, one litre oil packet, Yippee noodles six, biscuits ఏమో సిక్స్ ప్యాకెట్స్, టూ లీటర్స్ ఏమో మిల్క్ టెట్రా ప్యాకెట్లు అండి, సిక్స్ ఏమో యాపిల్స్ ఇచ్చారు, రెండు కేజీలు ఉల్లిపాయలు, రెండు కేజీలు బంగాళాదుంపలు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం చాలా బాగా ఆలోచిస్తున్నారండి. ఇలా ఇచ్చి చాలా వరకు హెల్ప్ చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే డబ్బున్న వాళ్ళేంటి, పేదవాళ్ళేంటి, మధ్యతరగతి వాళ్ళేంటి, అందరూ కూడా సేఫ్ జోన్లో లేరండి. అందరూ ప్రమాదంలోనే ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఇలా రేషన్ పంపిణీ చేసి మంచిగా ఆదుకుంటున్నారు. ఈ రేషన్ బండి దగ్గర రేషన్ పంపిణీ చేసేటప్పుడు ఒక పోలీస్ అధికారిని కూడా ఉంచారండి. అలా చేయడం వల్ల ప్రతి ఒక్కరికి అందుతుందా లేదని చెప్పేసి రేషన్ను చెక్ చేసుకుంటున్నారు. ఇలా చేయడం వల్ల చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి హెల్ప్ చేశారు. ఎవరికి అందుతుందో ఎవరికి అందట్లేదు అనేది కూడా ప్రతిదీ కూడా చెక్ చేసుకుంటూ నిజంగా బాగా హెల్ప్ చేస్తున్నారండి ప్రజలకి. ఇలా రేషన్ పంపిణీ చేసేటప్పుడు కొంతమందికి చీప్గా అనిపించవచ్చు, అలా చూడమాకండి. ఇది లేని వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. అలానే చంద్రబాబు నాయుడు గారు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోని ఆయన పాలనలోకి వచ్చిన తర్వాత విజయవాడలోని వరదలు రావడం చాలా బాధాకరం. అయినా సరే ఆయన ప్రతి క్షణం కూడా చాలా కష్టపడుతున్నారండి ప్రజల కోసం. వాళ్ళ గురించి ఆలోచించి ఇవన్నీ చేస్తున్నందుకు ఆయనకి చాలా చాలా thanks అండి.